భూమి అర్ధరాత్రి బ్యాగ్ సర్దుకొని బ్యాగ్ పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే శరశ్చంద్ర అమ్మ భూమి అని పిలవడంతో భూమి ఒక్క క్షణం ఆగిపోతుంది. భూమి చేతిలో ఉన్న బ్యాగ్ను చూసి ఆ గగన్తో వెళ్ళిపోతున్నావా అమ్మ, ఈ నాన్నను వదిలి వెళ్ళిపోతున్నావా భూమి అని శరశ్చంద్ర ప్రేమగా నిలదీస్తూ ఉంటాడు. అవును నాన్న అని భూమి అంటుంది. ఏంటమ్మా నీకు ఈ నాన్న అవసరం లేదా? ఈ నాన్నని వదిలేసి ఎలా వెళ్తావు భూమి? నాకు శత్రువైన ఆ గగన్ గాడిని ఎలా పెళ్లి చేసుకుంటావు? వెళ్ళకమ్మా, నన్ను వదిలి ఎలా వెళ్తావు అని శరశ్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. చూడండి నాన్న, నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను, ఆయన నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. సరే నేను వెళ్ళను నాన్న, ఇక్కడే ఉంటాను. మరి నేను ఇక్కడే ఉంటే మీరు నా ప్రేమని అర్థం చేసుకొని నన్ను ఆయనకిచ్చి పెళ్లి చేస్తారా నాన్న? మీరు చేతులతో దగ్గరుండి పెళ్లి జరిపిస్తానని చెప్పండి, నేను వెళ్ళకుండా ఇక్కడే ఉంటాను అని భూమి అంటుంది. అసలు నా శత్రువుకి ఆ గగన్ గాడికిచ్చి నేనెందుకు పెళ్లి చేస్తాను? అది జరగని పని అని శరశ్చంద్ర అంటూ ఉంటాడు. అయితే నేను కూడా వెళ్తాను నాన్న అని ఆయనతో నా పెళ్లి జరగనప్పుడు నేను ఇక్కడ ఉండి ఏం లాభం నాన్న, కాబట్టి నాకు ఆయనే కావాలి, నన్ను వదలండి నాన్న, నేను వెళ్తున్నాను అని భూమి వెళ్తూ ఉంటుంది. ఆగమ్మా అంటూ శరశ్చంద్ర భూమి చేతిని అడ్డు పట్టుకుంటాడు. అప్పుడే గగన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తాడు. రా భూమి వెళ్దాం అని భూమి చేయి పట్టుకొని లాగుతూ ఉంటాడు. పదండి అన్నట్లుగా భూమి ఇక శరశ్చంద్ర చేతిని వదిలించుకొని గగన్తో వస్తూ ఉంటుంది. అలా భూమి గగన్ చేయి పట్టుకొని వెళ్తూ ఉండడంతో శరశ్చంద్ర కుప్పకూలిపోతూ ఉంటాడు. బాధగా చూస్తూ ఉంటాడు. గగన్ భూమి కారు దగ్గరికి వచ్చేసి కారు ఎక్కుతూ ఉంటారు. ఇది కలా నిజమా? ఒకవేళ నిజమే అయితే శరశ్చంద్ర భూమిని ఎలా ఆపుతాడు?